పూజను ప్రారంభించడానికి పంతులు గారు సిద్ధంగా ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఆగమ్మ సింధూర, నివేద రాని, నివేద వచ్చాక మొదలు పెడదామని చెప్పి చంచలమ్మ అంటుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే నివేద కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అందరూ నివేద కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న నివేద అయితే సింధూర చీర కట్టుకొని అలా వస్తూ ఉంటుంది. అలా నివేదను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక సింధూర అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నివేద సింధూర చీర కట్టుకోవటంతో చాలా లక్షణంగా ఉన్నావమ్మా అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో సింధూర అయితే ఆగు నివేద, అసలు నువ్వు ఈ చీర ఎందుకు కట్టుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే నివేద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఆగు సింధూర, ఇక నువ్వు ఇక్కడ ఇంకేం మాట్లాడడానికి వీల్లేదు. ఇంతవరకు మౌనంగా ఉన్న నేను ఉగ్రరూపం చూపించవలసి వస్తుంది. ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలే, ఇక ఎక్కువ మాట్లాడకు. నివేద నువ్వు పూజలో కూర్చో అమ్మా అని చెప్పి అంటుంది. అలా సింధూర చంచలమ్మ వాళ్ళు కూడా పూజలో కూర్చుంటారు. ఇక సింధూర మాట కాదని సింధూర చీర నివేద చేత కట్టించి సింధూరాన్ని కూడా పూజలో కూర్చోబెడుతుంది చంచలమ్మ. అది చూసి సింధూర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నివేద అయితే సింధూరతో పాటు సమానంగానే పూజలో కూర్చొని పూజను చేస్తూ ఉంటారు. అలా పంతులు గారు పూజ చేస్తూ ఉంటే అది చూసి సింధూర అయితే నివేద మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అలా పూజ పూర్తయిపోయిన తర్వాత అక్కడ ఉన్న పంతులు గారు అయితే సింధూర చేతికి పసుపుని ఇచ్చి అమ్మ ఈ పసుపు నీళ్ళు ఇల్లంతా జల్లు అని చెప్పి ఇస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే ఆ పసుపు నీళ్లు తీసుకుని ఇల్లంతా జల్లుతూ వస్తుంది. ఇక వచ్చిన తర్వాత.